Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేస్తున్నది పెప్పర్ మష్రూమ్ కర్రీ. దీనికి కావలసిన పదార్థములు: మష్రూమ్స్ 500 గ్రామ్స్, ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్ పెద్దది, ఎండుమిరపకాయ ఒకటి, నూనె 2 స్పూన్లు, ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్, సాంఫు హాఫ్ టేబుల్ స్పూన్, జీరా హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్,
ఉప్పు రుచికి సరిపడా. ముందుగా మిరియాలని, ధనియాల్ని, సోంపుని మూడింటిని మూకుడులో ఎర్రగా వేయించుకోవాలి. ఆ పైన జీలకర్ర కూడా వేసి వేయించాలి. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసి బాగా ఎర్రగా వేగే వరకు కలుపుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన వాటిని మిక్సీలో వేసి మెత్తగా పొడిలాగా ఆడుకోవాలి. ఇలా ఆడుకున్న పొడిని
పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుడు పెట్టి నూనె వేసి అందులో మష్రూమ్స్ వేసి హైలోనే పెట్టి ఉప్పు వేయకుండా వేయించుకోవాలి. ఎందుకంటే మష్రూమ్స్లో సహజంగా నీరు వచ్చే గుణం ఉంటుంది కాబట్టి ఉప్పు వేస్తే ఇంకా ఎక్కువగా నీరు వస్తుంది.
ఇలాగా మష్రూమ్స్ ఒక 10 నుండి 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే
నీరు వచ్చి ఆ నీరు కూడా బాగా ఎగిరిపోవాలండి. అస్సలు నీరు లేకుండా ఇలాగ వేయించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూకుడు పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల మీద కూడా అసలు ఉప్పు వేయకూడదు, మళ్ళీ అదే నీరు వచ్చేస్తుంది, అందుకనే వేయకూడదు. ఇవి కూడా బాగా వేగాక దానిపైన క్యాప్సికమ్ కూడా వేసుకుని అవి కూడా కాస్త మెత్తబడ్డాక అప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉప్పు వేసుకున్నాక పైన ఈ ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా వేగాయి. దాని మీదన ముందుగా ఆడిపెట్టుకున్న పెప్పర్ పౌడర్ని దాని మీదన వేసి కలుపుకుని వేడివేడిగా వడ్డించుకుంటే పెప్పర్ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది చపాతీకి, రైస్కి కూడా బాగుంటుంది. ఇందులో కూడా ఆయిల్ ఎక్కువ లేదండి, హెల్తీగానే ఉంటుంది కూర. Thank you for watching.